వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన కస్టమర్ల కోసం ఒక మంచి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తున్నారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది వర్తిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి దాకా చూసేసేయండి. మొదటిసారిగా నాకు ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ ఆన్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. మరియు ఈ వీడియో యూజ్ అయింది అనుకున్నట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఇప్పటికే బ్యాంకుకి సంబంధించి ఫిక్స్డ్ డిపాజిట్ల కోసం ఎంతోమంది రకరకాల సందేహాలతో అయితే ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కొన్ని కొన్ని బ్యాంకులు అయితే ఫిక్స్డ్ డిపాజిట్లు తన యొక్క వడ్డీ రేట్లు అయితే పెంచుతూ పోతున్నాయి. మరి ఈ యొక్క సందర్భంగా SBI కూడా కీలక ఆలోచన అయితే చేయడం జరిగింది. ఇప్పటికే ఆర్బీఐ రెపో రేట్లను పెంచుకుంటూ పోయిన నేపథ్యంలో చాలా బ్యాంకులు ఆ యొక్క డిపాజిట్ల వడ్డీ రేట్లు అయితే పెంచుకుంటూ పోయాయి. మరికొన్ని బ్యాంకులేమో స్పెషల్ fd పథకాలు అయితే తీసుకొచ్చి ఎక్కువ వడ్డీ అందిస్తున్నాయి. మరి ఇదే క్రమంలో SBI కూడా అత్యధిక వడ్డీ రేట్లతో కూడిన ఎన్నో స్పెషల్ స్కీమ్స్ అయితే తీసుకొస్తుంది. మరి ఇందులో భాగంగానే మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. వీటిలో SBI అమృత్ కలష్, అలాగే S B I WeCare F D, S B I annuity scheme, మరికపోతే SBI Sarvottam F D, అలాగే గ్రీన్ రూపీ టర్మ్ డిపాజిట్ వంటివి కూడా ఉన్నాయి. మరి ఈ పథకాలకు సంబంధించి ఇప్పుడు ఏ విధంగా వడ్డీ రేట్లు అయితే ఉన్నాయనేది అయితే ఇప్పుడు మనం గమనిద్దాం. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, SBI అమృత్ కలష్ ముందుగా చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకం నాలుగు వందల రోజుల పరిమితి కాల వ్యవధితో సారీ కాల వ్యవధితో కూడిన స్పెషల్ డిపాజిట్ వడ్డీ రేట్లు అయితే మనకి ఇందులో అందుబాటులో ఉందన్నమాట. ఈ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అయితే చాలా మంచిగా ఉంటుంది. దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేందుకు ఆఖరి తేదీ అయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ముప్పై ఒకటి మాత్రమే. అంటే ఈ యొక్క నెల ముప్పై ఒకటి తేదీలోపు మనం అయితే ఇందులో డిపాజిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక రెగ్యులర్ సిటిజన్లకు దీంట్లో ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతం వడ్డీ వస్తుండగా సీనియర్ సిటిజన్లకైతే ఏడు పాయింట్ ఆరు సున్నా శాతంగా అయితే ఉంది. ఇక ఆ తర్వాత SBI వీకేర్ అనేది కేవలం సీనియర్ సిటిజన్ల కోసం మాత్రమే ఉద్దేశించిన పథకం అన్నమాట. అయితే దీంట్లో ఐదేళ్ల నుంచి పదేళ్ల వరకు డిపాజిట్ అయితే చేసుకోవచ్చు. దీంట్లో కూడా ఆఖరి తేదీ అయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటో తేదీలోగా డిపాజిట్ అయితే చేయాలి. ఇక కొత్త డిపాజిట్లు అదేవిధంగా ఇందులో రెన్యువల్స్కి అయితే అవకాశం అనేది ఉందన్నమాట. ఒక్కసారి మీకు ఒక డిపాజిట్ అనేది చివరి తేదీకి వచ్చేటప్పటికి మీరు కావాలంటే ఎక్స్టెండ్ అయితే చేసుకోవచ్చు. ఇక అత్యధికంగా ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం వడ్డీ రేట్ అయితే ఈ స్కీమ్లో మనకి ఆఫర్ చేస్తుంది. ఇక మూడవదిగా SBI గ్రీన్ డిపాజిట్. SBI కొద్ది రోజుల క్రిందట ఈ గ్రీన్ రూపీ టర్మ్ డిపాజిట్ పథకం అయితే తీసుకొచ్చింది. అయితే S B I deposit YONO internet banking ఛా ఛానల్స్లో ద్వారా కూడా దీంట్లో చేరొచ్చు అనమాట. ఇప్పటికే పీపీఎఫ్ వంటివి కూడా మనకైతే అందుబాటులో ఉంది యోనో యాప్లో. అయితే ఇక్కడ సీనియర్ సిటిజన్లు పదకొండు వందల పదకొండు రోజులు అలాగే పదిహేడు వందల డెబ్బై ఏడు రోజుల స్పెషల్ డిపాజిట్లపై ఏడు పాయింట్ ఒకటి ఐదు శాతం వడ్డీ అనేది అందుకుంటుండగా, అలాగే ఎక్కువ రోజులు కనుక ఇందులో డిపాజిట్ చేసి పెట్టుకున్నట్లయితే ఏడు పాయింట్ నాలుగు సున్నా శాతం వడ్డీ అనేది అందిస్తుంది. ఇక రెగ్యులర్ సిటిజన్లకు వరుసగా ఆరు పాయింట్ ఆరు ఐదు శాతం, అలానే ఆరు పాయింట్ ఆరు ఐదు శాతం, ఆరు పాయింట్ నాలుగు సున్నా శాతం చొప్పున వడ్డీ అనేది ఇందులో వస్తుంది. ఇక ఆ తర్వాత sbi సర్వోత్తమ్ fd అనమాట. ఇక ఏడాది రెండేళ్ల కాల పరిమితితో sbi ఈ యొక్క స్పెషల్ స్కీమ్ అనేది తీసుకువచ్చింది. ఏడాది టెన్యూర్పై రెగ్యులర్ సిటిజన్లకు ఏడు పాయింట్ ఒకటి ఒకటి సున్నా శాతం వడ్డీ అనేది వస్తుండగా సీనియర్ సిటిజన్లకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఏడు పాయింట్ ఆరు సున్నా శాతం వడ్డీ అనేది అందుకుంటున్నారు. ఇక రెండేళ్ల డిపాజిట్పై రెగ్యులర్ సిటిజన్లు చూసుకున్నట్లయితే ఏడు పాయింట్ నాలుగు సున్నా శాతం వడ్డీ, అలానే సీనియర్ సిటిజన్లు ఏడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం వడ్డీ అనేది అందుకుంటున్నారు. దీంట్లో కనీసం పదిహేను పాయింట్ సున్నా ఒకటి లక్షల డిపాజిట్లు చేయాలన్నమాట. అయితే గరిష్టంగా రెండు కోట్ల రూపాయల వరకు అయితే డిపాజిట్ అనేది ఇందులో చేయవచ్చు. ఇక చివరిగా చూసుకున్నట్లయితే sbi ఎన్యూటీ స్కీమ్ అనమాట. అయితే ఈ యొక్క స్కీమ్లో భాగంగా ఒకేసారి పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్తో తర్వాత నెల నెల ఆదాయం అనేది అందుకోవచ్చు. అంటే ఒక్కసారిగా మీరు లంసం అనేది ఇందులో ఇన్వెస్ట్మెంట్ కనుక చేసినట్లయితే నెల నెల మీకు మంత్లీ రెంట్ లాగా మీకు అయితే ఖాతాలో పడుతూ ఉంటుంది. ఇక దీంట్లో ముప్పై ఆరు నెలలు లేదా అరవై నెలలు లేదా ఎనభై నాలుగు నెలలు లేదా నూట ఇరవై నెలలు ఇందులో డిపాజిట్లు అనేది చేసుకోవచ్చు. దీని యొక్క టైం పీరియడ్ అయితే ఈ విధంగా ఉంది. మొత్తానికి ఇందులో ఏ స్కీమ్ మీరు మొదలు పెట్టారు, ఏ స్కీమ్ మీరు మొదలు పెట్టాలనుకుంటున్నారో ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీనిపై మీ యొక్క అభిప్రాయం ఏంటనేది తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. వచ్చే ప్రతి ఒక్క ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీరు మన ఛానల్ ద్వారా పొందవచ్చు. మరి ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. మరి ఈ యొక్క fd రేట్లు బట్టి మీరు చూసుకున్నట్లయితే మీరైతే ఎంచుకోవచ్చు. ఒక్కొక్క fd రేట్లకి ఒక్కొక్క స్కీమ్ అనేది అయితే మీకు ఇందులో అందుబాటులో ఉందన్నమాట. సీనియర్ సిటిజన్లకు ఒక రకంగా ఉంది, అలాగే రెగ్యులర్ సిటిజన్లకు కూడా మీరు ఇందులో గమనించినట్లుగా ఉందన్నమాట.